ఇప్పుడు చదువుకునేటప్పుడు నాయన ఇచ్చిన సైకిల్ దొక్కినామంటే ఒక అర్థం ఉంది, మంచిగా ఉంది, ఓకే. కానీ ఈరోజు ఉద్యోగం వచ్చింది, డిఆర్డిఏలో ఒక మంచి పోస్ట్లో ఉన్నావు, ఒక నలభై వేలు జీతం వస్తుంది. ఈ రోజు కూడా సైకిల్ ఎట్లా దొక్క బుద్ధి అవుతుంది అసలు?
అంటే ఈ జీవితం అనేది ఎప్పుడు ఉంటామో ఎప్పుడు పోతామో తెలియదు అన్న. అంటే ఈ రోజు కనపడేవాడు రేపు కనపడట్లేరు. ఈ చాలా చూస్తున్నాం సోషల్ మీడియాలో, టీవీలలో. సో నా ఆశయం నా ఆశ ఏంటంటే నేను బ్రతుకున్నంత కాలం నా కుటుంబం కోసం ఖచ్చితంగా డబ్బులు సంపాదించాలి. మా డాడీ పడ్డ కష్టం నేను మా డాడీతో చూసిన, ఆ ఫేస్ని నేను నేను ఫేస్ చేసిన. కానీ నేను పడ్డ కష్టాలు నా పిల్లలు పడద్దని ఆ దృఢ సంకల్పంతో ఉన్నాను. సో నాకు దీని
మంచి మంచి సంకల్పం. మీ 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 యొక్క సంకల్పంతో నేను ఇక్కడ దాకా వచ్చిన, మీరు బాధపడొద్దు. ఆ. ఇప్పుడు అంటే మీ మీ పిల్లలు ఎప్పుడు అడుగుతలేరా, డాడీ వాళ్ళంతా బైక్ మీద తిరుగుతున్నారు, నీకు ఉద్యోగం ఉంది, మనం కూడా బైక్ మీద తిరుగుదాం, నువ్వంటే తిరగడం, నీ భార్య పిల్లలు ఎట్లా అడ్జస్ట్ అవుతున్నారు?
సో ఆశయమే. అంటే వాళ్ళు అప్పుడప్పుడు అడుగుతారు సార్, ఇంత డాడీ గవర్నమెంట్లో జాబ్ వచ్చింది నీకు, మంచిగా మంచి వెల్ సెటిల్ అయినావు, అయినా కూడా ఇంకా ఈ ఇంత ఈ పరిస్థితులు ఎందుకు ఉండాలి అని పిల్లలు అంటారు. ఏం కాదురా నాన్న, ఇంకొక టూ ఇయర్స్ అడ్జస్ట్ కండి, ఇప్పుడు మీరు కొంచెం పై చదువులు వెళ్ళినాక మళ్ళీ చదువుల కోసం పెట్టుబడి పెట్టాల్సి వస్తుంది, అప్పుడు మళ్ళీ మనం అంటే మళ్ళీ ఎకనామికల్గా మళ్ళీ మన గ్రోత్ అనేది డౌన్ ఫాల్స్ అవుతాం, ఎప్పుడు డౌన్ ఫాల్స్ కావద్దు, ఎప్పుడున్నా అప్గ్రేడ్ కావాలి అనేది బాగా ఫైనాన్షియల్గా బాగా చెప్పేవాళ్ళం పిల్లలకు కూడా. సో ఇలా ఉండాలి, ఇలా ఉండాలి, మనం ఆఫ్టర్ ఫైవ్ ఇయర్స్కి ఇలా ఉంటాం, తర్వాత మళ్ళీ ఇలా ఉంటాం, నెక్స్ట్ ఇయర్ ఇంక్రిమెంట్ వస్తుంది, తర్వాత డిఏలు వస్తాయి, ఆఫ్టర్ ఫైవ్ ఇయర్స్ పిఆర్సీ వస్తుంది. అంటే ఇలా ఒక పేపర్ మీద రాసి చూపించేవాళ్ళం అన్నమాట. అంటే ఫైనాన్షియల్ లిటరసీ, ఫైనాన్షియల్ డిసిప్లిన్ మా పిల్ల మా డాడీ ద్వారా నేర్చుకున్నా, కొంత నేర్చుకున్నా నేను నా చదువు పరంగా చాలా నేర్చుకొని మళ్ళీ మా పిల్లలకి అదే చెప్తూ ఉంటా. ఎవ్రీడే కనీసం ఒక రోజు ఒక ఐదు నిమిషాలన్నా చెప్తుంటా. ఇద్దరు పిల్లలు హాస్టల్లో వెళ్తారు, ఉన్న రోజులన్నా నా మాటల ద్వారా వాళ్ళు ఇన్స్పైర్ కావాలి, మళ్ళీ తర్వాత ఏదన్నా హాస్టల్ ఉన్నప్పుడు కూడా మంచిగా ఉండాలి. దీంతో పాటు జాలి దయ కూడా చెప్తా వాళ్ళకి. సరే నీలాంటి ఇంకా మీకంటే పేదవాళ్ళు ఉంటే కూడా ఏదైనా క్యాంపస్లో కానీ మీరు చదువుకున్న చదువులో కానీ కనీసం లేని వాళ్ళకి ఒక చిన్న ఐస్ క్రీమ్ అన్న కొనియాలని చెప్తుంటారు. లేదంటే మీతో పాటు ట్రావెల్ అవుతున్నప్పుడు ఏదన్నా బస్ పాస్ ఛార్జెస్ లేకపోతే you will pay, మీరు పే చేసే ఆ మంచితనం ఉండాలని చెప్తుంటారు. అంటే మంచితనం, మానవత్వం, ఆర్థిక క్రమశిక్షణ అండ్ విద్య,
విద్య ఇది నేర్చుకున్నారు.
ఈ నాలుగు మీద బాగా ఫోకస్ నేను పాటిస్తుంటా. ఏదైనా మీరు నన్ను అబ్జర్వ్ చేయండి, నేను చెప్పే మాటలు మా డాడీ పాటిస్తుండా లేకపోతే యాజ్ ఏ పేరెంట్గా చెప్తుండా అనేది ఫస్ట్ నన్ను కూడా ఎగ్జామ్ చేయండి. నేను పాటిస్తే మీరు పాటించరి.
ఓకే.
నేను మా డాడీ కాంచి అదే నేర్చుకున్నా, ఆయన పాటించిండు, నాకు చెప్పిండు, నేను పాటిస్తున్నా, మీరు నేర్చుకోవాలి.